పార్ట్ టూ రెండవ భాగంలో జీవితంలో ఏ నిర్ణయం తీసుకోవలసిన అవసరం వచ్చినా మొదట దేవుని సహాయం కోరాలి. తొందరపడకుండా ప్రార్థనతో, జ్ఞానంతో దేవుని సమయంలో ప్రారంభించండి. రెండు, తొందరపడటము, గర్వపడటము పతనానికి దారితీస్తుంది. శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు, తాలిమి లేక పనిచేయవానికి నష్టమే ప్రాప్తించును. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనము. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారం గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము. తొందరపడే మనిషి ప్రతిసారి అహంకారంతో, సహనము లేకుండా, సిద్ధపాటు లేని ఆశయం కోసం నడుస్తాడు. ఇది ప్రమాదకరం. అలాంటి వారు పైకి ఎక్కిన జ్ఞానము లేనందున, సరైన పునాది లేనందున త్వరగా పడిపోతారు. దేవుడు తన ప్రజలను సిద్ధం చేయడంలో సమయం తీసుకుంటాడు. ఉదాహరణకు మోసే విషయంలో, దావీదు విషయంలో, పౌలు విషయంలో వాళ్ళు వేచి చూశారు, దేవుని ఆలస్యాన్ని ఓర్చుకున్నారు. మనం కూడా దేవుని సమయాన్ని గౌరవించాలి. మూడు, స్థిరంగా ఎదగండి, గెలిచే వరకు ఓపికగా ఉండండి. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఆరో వచనము. మనము మేలు చేయడయందు విసుకగా యుందము, మనము అలయక మేలు చేసితే మేని తగిన కాలమందు పంట కోతము. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనము. మంచి ప్రారంభం మాత్రమే కాదు, దాని ముగింపు వరకు కూడా విశ్వా విశ్వాసంతో, విధేయతతో, అనుకువతో ఉంటే విజయం దొరుకుతుంది. నేను మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుతున్నాను. ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనము. మంచి ప్రారంభం మాత్రమే కాదు, బలమైన ముగింపు కూడా ఉండాలి. దేవుడు మనలో పని ప్రారంభిస్తే ఆయన దానిని పూర్తి చేస్తాడు. విశ్వాసంతో కొనసాగించడమే మన పని. Start well, stand firm, finish strong. ప్రార్థన. పరలోక తండ్రి, మా జీవితాలలో నీ చిత్తాన్ని మొదటిగా చేయుట మాకు నేర్పుము. నీ వాక్యంపై మా జీవితాలు నిర్మించడానికి మాకు జ్ఞానమిచ్చుగాక. మాలోని గర్వాన్ని, తొందరపాటును దూరం చేయండి. మేము మా జీవిత యాత్రను విజయవంతంగా ముగించేందుకు నీ తలంపులతో నడిపి.